అందరికీ నమస్కారం. మరి ఈరోజు చండ్రుగొండ మండలంలో జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా వైద్యాధికారిని ఆదేశాల మేరకు మన చండ్రుగొండ పంచాయతీ గ్రామంలో ఈ యొక్క రక్త పరీక్షలు మరియు ఎక్స్రే పరీక్షలు ఉచితంగా ప్రజలకు అందుబాటులో ఉంటున్నాయి. ఈ యొక్క పరీక్షలు మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఒక 70 లక్షల విలువైనటువంటి మిషన్తో ప్రతి ఒక్కరికి ఎక్స్రే తీయటం వలన ఆ ఎక్స్రే ద్వారా మనకి ఏమి జబ్బు ఉందనేది బయటపడుతుంది. సో అలాగే దాంతోపాటు ఐసిటిసి బృందం వారు కూడా అన్ని పరీక్షలు ప్రజలకు చేస్తారు, రక్త పరీక్షలు చేస్తారు. ఆ రక్త పరీక్షలు ఎవరికైనా ఏమైనా ఉంటే వారికి తదుపరి మేము మందులు పెట్టడం జరుగుతుంది. అలాగే ఎక్స్రే తీసిన ప్రతి ఒక్కరికి తెమడ పరీక్ష కూడా చేస్తాము. ఆ తెమడ పరీక్ష నిమ్ములో ఏమైనా లక్షణాలు ఉంటే వారికి నిమ్ము జబ్బు అంటే టీబీ లక్షణాలు, టీబీ జబ్బుకు మందులు కూడా మేము ఉచితంగా పెడతం జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రాం మన చండ్రుగొండ మండలంలో ప్రతి పంచాయతీలో రోజుకు ఒక పంచాయతీ చొప్పున మేము ఈ యొక్క వైద్య పరీక్షలు చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రజలందరూ కలెక్టర్ గారు ఇచ్చిన ఈ యొక్క ఉచిత అవకాశాన్ని ఉపయోగించుకొని మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. మరియు ఈ రక్త పరీక్షల్లో మరి ప్రతి ఒక్కరికి షుగర్ వ్యాధి మరియు మలేరియా, డెంగ్యూ లాంటి పరీక్షలు నిర్వహించి వాటి ద్వారా నిర్ధారణ అయితే వారికి మందులు పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క నమూనాలను కొత్తగూడెంలో ఉన్న హబ్బు అంటే జిల్లా వైద్య ఆసుపత్రిలో ఆ యొక్క హబ్బులో కిడ్నీ పరీక్ష కూడా చేయబడుతుంది రక్తం ద్వారా. ఇది కూడా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా ప్రజల్ని కోరుకుంటున్నాను.